మా ఇంటికి సరిపోయే అన్ని కూరగాయలు మేమే పండించుకుంటా ఉన్నాం మేడం. టెర్రస్ గార్డెన్కే కాకుండా రైతులకైతే బాగా యూజ్ఫుల్ ఉంటుంది అనేది నా ఉద్దేశం మేడం. చూడండి ఎంత బాగా కాసినాయి చెట్లు. నేను ఎప్పుడు ఇంత బాగా కాయాలి. మా దగ్గర సపోటా మొత్తం పిండి వచ్చేసింది వేసిన తర్వాత. మిర్చి చెట్లకు గ్రోత్ ఫిట్ వాడలేదు, చూద్దాం దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అనే ఉద్దేశం మీద దీనికి వాడలేదు. వాడిన చెట్లు ఇవి బాగున్నాయి. ఇది యూజ్ చేయడం వల్ల చాలా మంచిది. పని కూడా శ్రమ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే వాటర్లో కలిపి ఇవ్వడం, స్ప్రే.
నేను శ్రావ్య. ఈరోజు హైదరాబాద్ మియాపూర్లో హరినాథ్ గారు టెర్రస్ గార్డెన్ చాలా బాగా చేస్తున్నారని తెలిసి వారి టెర్రస్ గార్డెన్ను సందర్శించాను. హరినాథ్ గారు ఆర్టీసీలో పనిచేస్తూ గత నాలుగు సంవత్సరాలుగా తమ ఇంటి ఆవరణలో సేంద్రియంగా పూలు, పండ్లు, కూరగాయలు సహా వివిధ రకాల మొక్కలు పెంచుతున్నారు.
నమస్తే అమ్మ, గ్రామ్ బజార్ యూనిట్ నుంచి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు హర్నాథ్, మా మిస్సెస్ లావణ్య, మియాపూర్లో ఉంటాం. మేము టెర్రస్ గార్డెన్ చేయబట్టి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాం. యాక్చువల్గా కరోనాలో ఈ ఆలోచన వచ్చింది. కరోనా పీరియడ్లో స్టార్ట్ చేసాం. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మేము కేవలం ఆకుకూరలతో స్టార్ట్ చేసాం. దానివల్ల మంచి రిజల్ట్స్ రావడంతో మాకు ఇంకా మరింత ఉత్సాహం వచ్చి అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ పెట్టి మా ఇంటికి సరిపోయే అన్ని కూరగాయలు మేమే పండించుకుంటా ఉన్నాం.
కొద్ది కాలం నుండి తమ మొక్కల్లో పెరుగుదల నిలిచిపోవడం, అలాగే కొన్ని మొక్కలలో ఆకుముడత, పూత ఎక్కువ రాకపోవడం గమనించారు. సమస్యను తగ్గించడానికి పలు రకాలుగా ప్రయత్నించారు. పరిష్కారం కోసం తోటి టెర్రస్ గార్డెనర్ అయిన జ్యోతి గారి వద్ద సలహాలు తీసుకోగా జ్యోతి గారు సహజ కషాయాలైన గ్రామ్ బజార్ యొక్క గ్రోత్ ఫిట్ గురించి తెలియజేశారు. వెంటనే హరినాథ్ గారు గ్రోత్ ఫిట్ను తెప్పించుకొని ప్రతి మొక్కకు వినియోగించారు. వాడిన ఇరవై నుండి ముప్పై రోజులలో ఫలితం గమనించారు.
రీసెంట్లీగా మా గ్రూప్ మెంబర్ ఒక మా జ్యోతి మేడం అని మాకు గ్రోత్ ఫిట్ తీసుకురావడం జరిగింది. హర్నాథ్ గారు ఒకసారి ఇది యూజ్ చేసి చూడండి ఎలా ఉంటుందో మీ గార్డెన్ అని చెప్పడంతో మేము దాన్ని తీసుకొచ్చి యూజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం మేము యూజ్ చేసాము ఇప్పటివరకు. Two months two months back నుంచి యూజ్ చేసాము. తీసుకొచ్చి ఒక టూ హండ్రెడ్ వాటర్స్లో కలిపి అన్ని కుండీలలో అన్ని చెట్లకి ఇవ్వడం జరిగింది. అన్ని చెట్లు మంచి గ్రీనరీస్గా ఉన్నాయి, మంచి హీలింగ్ కూడా రావడం జరుగుతుంది. మిర్చి చెట్లు కానీ, టమాటోస్, చామంతి పూలు అన్నీ చాలా బాగున్నాయి మేడం.
ప్రస్తుతం అన్ని మొక్కలకు గ్రామ్ బజార్ యొక్క సహజ కషాయాలే వాడుతున్నానని హరినాథ్ గారు తెలియజేశారు.
రెండు వందల ఎనభై కుండీలు ఉన్నాయి మా దగ్గర. అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఫ్రూట్స్ మొక్కలు, సపోటా, జామ, దానిమ్మ అన్ని ఉన్నాయి. కూరగాయలు టమాటో, మిర్చి, వంకాయ, ఆకుకూరలు ఆకుకూరలు చూడండి చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆకుకూర కూడా చాలా బాగా వచ్చింది. సుఖకూర, తోటకూర అన్ని పూల మొక్కలు ఉన్నాయి. కరివేపాకు ఉన్నది, అరటి చెట్లు ఉన్నాయి, కాకర, బీర, సొరకాయలు అన్నీ ఉన్నాయి మేడం.
అన్నిటికీ పోసారు గ్రోత్ ఫిట్.
అన్నిటికీ పోసాం ఒకసారి. మెడిసినల్ వాల్యూ మొక్కలు కూడా ఉన్నాయి మన దగ్గర.
నెమటోడ్స్ ప్రాబ్లం ఎప్పుడైనా గమనించారా? ఇప్పుడు మొక్కల్లో వేర్ల మీద చిన్న చిన్న బుడపలు రావడం ఇట్లా ఎప్పుడైనా గమనించారా?
వేర్లు అంటే టమాటో వేర్ల మీద ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి మేడం అవి. టమాటో అయితే ఇది వాడిన తర్వాత చెట్లు చనిపోవడం చాలా వరకు తగ్గింది.
ఇంతకుముందు నెమటోడ్స్ వచ్చి త- చనిపోతూ ఉండేది. టమాటా చెట్లు అయితే ఈజీగా చనిపోయాయి. ఇది వాడిన తర్వాత చనిపోవడం అంటూ జరగలే ఇప్పటివరకైతే.
ఇలా ప్రతి టెర్రస్ గార్డెనర్ లేదా కొత్తగా నర్సరీ నుంచి మొక్కలు కానీ మట్టి కానీ తీసుకువచ్చే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కల్లో నెమటోడ్స్ నివారణతో పాటు నాణ్యమైన ఎదుగుదల, పూత, పిందె కోసం గ్రామ్ బజార్ వారి సహజ కషాయాలు వాడుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు.